హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో ఇదైతే మా పొలం దగ్గర అయితే మా డైరీ ఫామ్లో అయితే పేడ తీయాలంటే బాగా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇట్లా మిషన్ అయితే తయారు చేశాడు మా నాన్ననే తయారు చేశాడు ఇది. సో అవి బైక్ వీల్స్ తీసుకొని సో ఆ డ్రమ్ అంతా కూడా కట్ చేసేసి సో దానికంతా సెటప్ చేసి అలా అయితే తయారు చేశాడు. సో దీంట్లో అయితే చాలా పేడనేసుకొని తీసుకొని సింపుల్గా ఒక్కరే సింగిల్ పర్సన్ తీసుకెళ్ళి వేసేయచ్చు. ఎన్ని ఆవులు ఉన్నా ఎంత ఉన్నా కూడా మొత్తం సింపుల్గా తీసేసి తీసుకొని దానిలో పోసేసేయచ్చు. సో అదే ఒకవేళ ఈ మిషన్ లేకుండా నార్మల్గా గంపలు ఉంటాయి కదా, గంపలతో తీసేయాలి అది అంటే సో ఒక దాదాపు ఒక 5 నుంచి 7 సార్లు ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ మోసుకొచ్చి ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అది కూడా ఇంకా చాలా ఇబ్బంది. ఈ మిషన్ తయారు చేయబట్టి చాలా అంటే చాలా ఈజీ అయిపోయింది. ఇది మా నాన్న ఓన్గా తయారు చేశాడు ఇది. సో ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో ఇంకొకటి ప్రీవియస్గా ఒకటి వేరేది కూడా తయారు చేశాడు ఓన్గానే. డైరీ ఫామ్ నడిపిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలాంటి తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఎవరైతే ఫార్మర్స్ చూస్తున్నారో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.